హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చి గంగవాయిల ఆకుకూర పప్పు అండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. మనం ఫస్ట్గా కందిపప్పు అనేది తీసుకుని కొంచెం వేపుకోవాలండి. ఇలా చేయటం వల్ల గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. ఇది గంగవాయిల ఆకుకూర అండి. ఇలా ఉంటుందండి ఆకు అనేది. తెలంగాణలోని చాలా ఫేమస్ అండి ఆకు. మనకి చాలా ఈజీగా గ్రో అవుతుందండి. ఇలా ఎల్లో ఫ్లవర్స్ అనేవి వస్తుంటాయి. చాలా మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీ అండి. మనం 2 డేస్ అనేది వాటర్ ఇవ్వకపోయినా కొంచెం రిటెన్షన్ అనేది ఉంటుందండి. ఆకులో కూడా వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది చాలా హెల్దీ అండి ఆకుకూర. మనకి ఎనీమియాని మనకి రెడ్యూస్ చేస్తుందండి. రక్తహీనత ఉన్న వాళ్ళు ఇది ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకి ఆ ప్రాబ్లం అనేది రెడ్యూస్ అవుతుందండి. హెల్దీ అండ్ టేస్టీ గంగవాయిల ఆకుపప్పు మనం ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. మనం ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్ తీసుకుని అందులో మనం కందిపప్పు అనేది నానబెట్టుకున్న కందిపప్పు మనం ఈ ప్యాన్లోకి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చి, పసుపు తీసుకోవాలండి. ఒక గరిటె తీసుకుని బాగా స్టిర్ చేసుకోవాలండి. మనకి తర్వాత ఇందులోకి మనం కొంచెం ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకుని మన ఆకుకూర అనేది అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇది మట్టిలో ఎక్కువగా ఉండడం వల్ల శాండ్ మట్టి అనేది ఎక్కువగా పాకుతూ కూడా ఉండడం వల్ల మనం ఎక్కువగా వాష్ చేసుకోవాలండి ఆకుకూర. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ ఆకుకూర అంతా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మళ్ళీ ఒక గరిట అనేది మనం తీసుకుని బాగా స్టిచ్ చేసుకుంటూ పప్పులో ఈ ఆకుకూర అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలండి. మనకి ఆకుకూరలోని పచ్చివాసన అనేది పోవాలండి. మనం ఇలా పప్పులో వేపుకోవటం వల్ల అందులో ఉన్న పచ్చివాసన అంతా మనకి కొంచెం పోతుందండి. తర్వాత మనం ఇందులోకి సాల్ట్, కారం తీసుకోవాలండి. మనం ఇందులోకి పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక గరిటె తీసుకుని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుతూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ అనేది ఇందులోకి పోసుకోవాలండి.
ఈ పప్పులోకి నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నానండి. మనం ఇందులో ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ తీసుకోవచ్చండి. నేను జీలకర్ర పొడి అనేది ఈ పప్పులోకి తీసుకున్నాను, అరుగుదలకి మంచిదని. మొత్తం అంతా మిక్సప్ చేసుకుని కొంచెం ఆ పప్పుని ఆ వాటర్ ఆకుకూర వాటర్తో మనం బాయిల్ చేసుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ అనేది తీసుకోవాలండి. మనం ఎంత పప్పు అయితే తీసుకుంటున్నామో ఆ క్వాంటిటీ చూసుకుని దాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోవాలండి. తర్వాత మనం కుక్కర్ విజిల్ చేసుకుని 3 విజిల్స్ పెట్టుకోవాలండి. విజిల్ అయిపోయిన తర్వాత మనం హీట్ అంతా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ తీయాలండి ఎప్పుడైనా సరే. మన హెల్దీ అండ్ టేస్టీ గంగవాయిల ఆకుకూర పప్పు అనేది రెడీ అండి. తర్వాత మనం ఇందులోకి పోపు వేసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ తీసుకుని పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మనం వేసుకుని లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకుని పోపు తీసుకోవాలండి. అవంతా మనం పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మన ఎంతో రుచికరమైన టేస్టీ అండ్ హెల్దీ గంగవాయిల ఆకుపప్పు రెడీ అండి. అందరూ ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అన్ని ఆకుకూరలు రకరకాలుగా మనం తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.